అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? గియాల మళ్ళీ మంచి ముచ్చటతో మీ ముందుకు వచ్చినోళ్ళ. ఇంతకు గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. రాష్ట్రం ఏదైనా ప్రాంతం ఏదైనా ఎలక్ట్రిక్ వాహనాలంటే పేలుళ్ళే కానత్తానయుల్లా. పేలుడుకు మంటలకు ఎలక్ట్రిక్ వాహనాలు పర్యాయ పదాలుగా మారిపోతానాయి. మొన్న తమిళనాడు, నిన్న నిజామాబాదు, గియాల విజయవాడలో జరిగిన ఘటనలే దీనికి ఉదాహరణలుగా నిలుస్తానయుల్లా. పెట్రోల్ ధరల మంటలతోని ఎంతో ఆశగా ఎలక్ట్రిక్ వాహనాల వైపు చూసిన ప్రజలకు గా ఆశలన్నీ ఎలక్ట్రిక్ బైక్ల మంటల తగలబడిపోతానాయి. నెల రోజుల ముందు వరకు ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన ప్రజలకున్న అభిప్రాయం వేరు, ఇప్పుడు గీ వాహనాల పైన వారి ఆలోచనలు వేరు. ఒకటా రెండా ఈ నెల రోజుల్లో పదుల సంఖ్యలో ఎలక్ట్రిక్ వాహనాలు పేలిపోయినాయి అంటే నమ్ముర్రి. దీనికి కారణాలు ఎన్నున్నా లీటర్ పెట్రోల్ 120 దాటిన సమయంలో ఇట్లా వరుస పెట్టి ఎలక్ట్రిక్ స్కూటర్లు పేలిపోవడం వాహనదారులకు పెద్ద షాక్. ఇక వరుస ఘటనలతో ఇప్పటికే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఆర్డర్లు ఇచ్చినా వాళ్ళు ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో తర్జన భర్జన పడతాళ్ళుల్లా. ఇక ఎండాకాలంలో ఇట్లాంటి ప్రమాదాలు సర్వసాధారణంగా జరుగుతానే కానీ ఈ స్థాయిలో ప్రమాదాలు జరగడం గిదే తొలిసారి కావచ్చు. ఓ కంపెనీకి చెందిన ఒకే మోడల్ ఎలక్ట్రిక్ బైకుల ప్రమాదాలు జరుగుతున్నాయంటే సాంకేతిక లోపం అని ఓ అంచనాకు రావచ్చు. కానీ రెండు కంపెనీల డిఫరెంట్ మోడల్స్ అయిన ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయటుల్లా. అయితే ఆయా కంపెనీలకు చెందిన బైకుల్లో ఉండే బ్యాటరీల్లోనే సమస్య ఉండొచ్చని నిపుణులు అంచనా వేస్తాళ్ళుల్లా. ఈ బైక్స్లా ఎక్కువగా ప్రమాదాలకు కారణం ఇందులో అమర్చే లిథియం అయాన్ బ్యాటరీలే. ఈ బ్యాటరీలతో జాగ్రత్తగా వ్యవహరించకపోతే అగ్ని ప్రమాదాలు జరిగే ముప్పు ఉంటుందటుల్లా. లిథియం అయాన్ బ్యాటరీలతో ఉపయోగాలు సాన్నే ఉన్నా గదే సమయంలో అప్రమత్తంగా లేకపోతే ప్రాణాలే పోతాయటుల్లా. ఈ బ్యాటరీలను వందల సార్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చట. మిగతా బ్యాటరీలతో పోలిస్తే వీటితో ఉపయోగించే లోహాల ప్రమాదకర స్థాయిలు కూడా తక్కువే అటుల్లా. అలాగని ఇవి పూర్తిగా సురక్షితం కూడా కావని నిపుణులు చెప్తాళ్ళటుల్లా. లిథియం అయాన్ బ్యాటరీలో రెండు ఎలక్ట్రిక్ టెర్మినల్లు ఉంటాయి. వీటి మధ్య ఎలక్ట్రోలైట్ ద్రావణం ఉంటుందటుల్లా. ఈ ఎలక్ట్రోడ్లు మధ్య నుండే ఎలక్ట్రోలైట్ ద్రావణం వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే ముప్పు ఉంటుందటనుల్లా. బ్యాటరీ దెబ్బతిన్నప్పుడు విపరీతంగా వేడెక్కి ఇట్లాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందటుల్లా. ఇక ఎలక్ట్రిక్ బైక్లు కొనే అన్నలు అక్కలు జర చూసుకొని గోరుండ్రి. పైలం మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే Srijakka Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటాం మళ్ళా.